Hello people, welcome back to our channel All rounder vlogs. మీ పిల్లలకి ఈవినింగ్ తినడానికి tasty and easy snack item కావాలా? అయితే ఈ వీడియో చూసేయండి. ముందుగా ఆనియన్స్ని రౌండ్గా కట్ చేయండి. తర్వాత పొరలు పొరలుగా విడదీయండి. పెద్ద రింగ్స్ను ఉంచి మిగిలిన ఆనియన్స్ని కట్ చేయండి. టేస్ట్ కోసం కొంచెం కొత్తిమీర కూడా వేయండి. తర్వాత ఒక బౌల్లో వేసి రుచికి సరిపడా సాల్ట్, కారం, గరం మసాలా వేసి బాగా కలపాలి. దానిలో 4 to 5 eggs వేసి బాగా కలపండి. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ప్యాన్ హీట్ అయ్యి ఆయిల్ స్ప్రెడ్ అయిన తర్వాత ముందుగా చేసిన రింగ్స్ ప్యాన్ మీద పెట్టి ఎగ్ మిక్చర్ని ఆ రింగ్స్లో వేయాలి. స్లో ఫ్లేమ్ మీద వాటిని రెండు వైపులా బాగా ఉడికించాలి. వాటిని తీసి సర్వ్ చేసుకోవాలి. అంతే, పిల్లలు ఎంతగానో ఇష్టపడే టేస్టీ రింగ్స్ ఆమ్లెట్స్ రెడీ. అయితే మనం దీన్ని ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా వాడుకోవచ్చు, లేకపోతే మనం ఏదన్నా చట్నీ లేకపోతే పప్పుచారు అలాంటివి చేస్తే మనం ఫుడ్లో కూడా దీన్ని నంచుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. బాగుంటుంది టేస్టీగా. ఈ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈవినింగ్స్ చేసి పెడితే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి మీ పిల్లల కోసం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe to our channel All rounder vlogs.